నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలు గల సంగతులు కనుక మనం గమనించినట్లయితే, ఐగుప్తు దేశంలో యోసేపును ఎరుగని ఒక రాజు ఏలనారంభించినప్పుడు జరిగిన సంగతిని పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. ఈ యోసేపును ఎరుగని క్రొత్త రాజు చేస్తున్న పని ఏంటంటే, let's deal with them craftily, మనం కాస్త కుయుక్తిగా వీరి పట్ల ప్రవర్తించుదాము రండి అని ఆ వ్యక్తి ప్రజలకు పిలుపునిచ్చాడు. ఆ పిలుపును సమ్మతించి ఇదేదో బాగానే ఉందనుకున్న ప్రజలందరూ కూడా ఇశ్రాయేలు ప్రజల మీద అసహ్యపడ్డం మొదలెట్టారు. ఇశ్రాయేలు ప్రజల మీద అసహ్యపడ్డం మాత్రమే కాకుండా ఇశ్రాయేలు ప్రజల మీద వెట్టి చాకిరి చేయించుకుని, ఎంతగా వెట్టి చాకిరి చేయించుకున్నారంటే తన ప్రాణములు విసిగినంతగా వారు వెట్టి చాకిరి చేయించుకున్నారు. దేవుడు ఎందుకు ఈ శ్రమలు వారి పట్ల అనుమతించాడు అని గనక మనం ఆలోచన చేసినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు కనాను అనబడిన దేశం నుండి యోసేపు కాలంలో they they were enjoyed golden days, బంగారం లాంటి దినాలు వారు ఎంజాయ్ చేశారు. వారు గీషోను లాంటి ఒక శ్రేష్టమైన ఓ మంచి ప్రాంతంలో వారు సెటిల్ అయిపోయారు. ఐగుప్తు దేశంలోని శ్రేష్టమైన ప్రాంతంలో వారు సెటిల్ అయ్యారు. ఐగుప్తు దేశంలో రిజర్వేషన్లు వారికి అందుబాటులో ఉన్నాయి. ఐగుప్తు దేశంలో పేరు ప్రఖ్యాతులు వారికి అందుబాటులో ఉన్నాయి. ఐగుప్తు దేశంలో యోసేపు లాంటి తమ తమ సొంతపు వాడు ఆ దేశ ప్రభుత్వంలో ఒక అతను ఉన్నాడు గనుక చాలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. కానీ యోసేపును ఎరుగని క్రొత్త రాజు వచ్చాడు గనకనే వారు ఒకసారి నిబంధన జ్ఞాపకం చేసుకున్నారు. యోసేపును ఎరుగని క్రొత్త రాజు వచ్చాడు గనుకనే ఆ శ్రమలను బట్టి వారు ప్రార్థించడం మొదలెట్టారు. ఆ శ్రమలను బట్టి కన్నీరు కార్చడం మొదలెట్టారు. ఆ శ్రమలను బట్టి వారు దేవుని దగ్గర మూలగడం ఆరంభించారు. లేకపోతే దేవుడు have forgotten the covenant of the Abraham. అబ్రహామునకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క నిబంధనను మరుచిపోయేవారు. అబ్రహాముతో దేవుడు చేసిన, అబ్రహాం ఇస్సాకు యాకోబులతో చేసినటువంటి ఆ నిబంధనను, వాగ్దానాన్ని, కనాను దేశాన్ని వారు మరుచిపోయేవారు. వారు మరుచిపోయారు. మరో మాటలు చెప్పాలంటే వాగ్దానము కనాను కూడా పక్కనట్టండి, చివరికి వారు దేవుడు అనే పదాన్ని కూడా వారు మర్చిపోయేవారు. వారికి మరలా నిబంధన గుర్తు చేయడానికి, మరలా తమ దేవుని గొప్పతనం ఏంటో వారికి తెలియచేయడానికి దేవుడు వారు తమ ప్రాణములు విసిగినట్టి శ్రమలను దేవుడు అనుమతించాడు.
అనుమతించాడు గనకనే they cried unto God. దేవునికి వారు మొర్రపెట్టారు మొర్రపెట్టారు. వారి బాధ అంతా పంటి కింద నొక్కుకోవడం మొదలెట్టారు. తమ పళ్ళతో తమ పళ్ళ కింద నాలుకలు కరుచుకోవడం మొదలెట్టారు. ఘోరముగా అంగలార్చడం మొదలెట్టారు. ఇక ఏడ్చి ఏడ్చి మూలగడం ఆరంభించారు. ఎంతగా మొర్రపెట్టిన తర్వాత దేవునికి సమయం కాస్త ఆసన్నమైంది. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది, తమ ప్రజలను మూలుగులు దేవుడు విని వారిని రక్షించడానికి దిగువచ్చి ఉన్నాను. ఆగండి ఆగండి, యోసేపును ఎరుగని క్రొత్త రాజు చేసిన వెట్టి చాకిరి వల్ల, యోసేపు ఎరుగని యోసేపును ఎరుగని క్రొత్త రాజు చేసిన కుయుక్తితో పన్నడం వల్ల, ఒక తప్పుడు కుట్ర పన్నడం వల్ల దేవుడే దిగుచ్చినంత గొప్ప ప్రార్థన ఇశ్రాయేలు ప్రజలు జరిగించారు. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, నీ జీవితంలో నీవు నమ్మిన వారే నీ స్నేహితులే నీ పట్ల కుయుక్తిగా ప్రవర్తిస్తున్నారా? నీ పట్ల ఎవరైతే నీకు మేలు చేయగలరు అనుకుంటున్నావో, ఎవరినైతే పూర్తిగా నమ్మవో, నమ్మిన వారే నమ్మక ద్రోహం చేస్తూ, ఎవరి వల్ల శ్రమ రాదు, ఎవరి వల్ల అవమానం రాదు, ఎవరి వల్ల నింద రాదు, ఎవరి వల్ల అబద్ధం రాదు అనుకుంటున్నావో, వారి వల్లే వచ్చిందా? వారి వల్లే నీకు వెట్టి చాకరి, వారి వల్లే నీకు అవమానం, వారి వల్లే అసహ్యత కలిగి రాగని వారు కారణమయ్యారా? జ్ఞాపకం పెట్టుకో, you must thank them. నువ్వు వారికి వందనాలు చెప్పాలి. ఎందుకంటే వారు అసహ్యపడేలా నీ వాళ్ళు ప్రవర్తించడం వల్ల, వారు కుయుక్తిగా ప్రవర్తించడం వల్ల నువ్వు ప్రార్థించడం మొదలెట్టావు. తద్వారా దేవుడు నిన్ను విడిపించడానికి దిగువచ్చి ఉన్నాడు. శ్రమ నిన్ను నాశనం చేయడానికి కాదు, శ్రమ నిన్ను కిందకి పడగొట్టడానికి కాదు, శ్రమ మహిమలో నిన్ను మేల్కొలపడానికి, శ్రమ దేవుని వాగ్దానాలు జ్ఞాపకము చేయడానికి. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనకారుడు పాడుతూ పాడుతూ అంటాడు, శ్రమనొంది యుండుట నాకు మేలాయను అంటాడు. దేనికి మేలు? దేనికి మేలు అంటాడు? నీ కట్టడలను నేను నేర్చుకొని ఉండునట్లు శ్రమనొంది యుండుట నాకు మేలాయను అని అంటాడు. యా, దేవుడు వారి జీవితంలో దిగురావడం కంటే గొప్ప మేలే ఉంది. దేవుడే వారిని జ్ఞాపకం చేసుకోవడం కంటే గొప్ప మేలే ఉంది. దేవుడే వారిని గుర్తుపెట్టుకోవడం కంటే గొప్ప మేలే ఉంది. సర్వలోకనాథుని దేవుని సన్నిధిలో వీరు ప్రార్థనలు జ్ఞాపకార్థంగా రావడం ఎంత ఆశీర్వాదం. ఇంత గొప్ప ఆశీర్వాదానికి వారు కారణం కావడానికి యోసేపుని ఎరుగని క్రొత్త రాజుని దేవుడు వాడుకున్నాడు. అతడు కుయుక్తిని వాడుకున్నాడు. అతడు పన్నిన పన్నాగాన్ని దేవుడు వాడుకున్నాడు. వాడుకుని దీవించాడు. ఎంత ఆశీర్వాదం! నీ శత్రువు నీ మీద నీ మీద విసిరిన ఆ అగ్ని బాణాలే నీకు దీవెనకరంగా మారుతుంటే నీకు ఆశీర్వాదం కదా. నీ శత్రువు నీ గురించి చేస్తున్న చెడు ప్రచారమే నీ కీర్తికి ఆశీర్వాదకరంగా మారుతుంటే is not not a blessing to you? అది నీకు ఆశీర్వాదం కాదా?
యోసేపు నెరుగని క్రొత్త రాజు చేసిన కుయుక్తి వల్ల వారు దేవుని కనికరాన్ని గుర్తెట్టుకున్నారు, దేవుని వాగ్దానం గుర్తుపెట్టుకున్నారు, దేవుని నిబంధన గుర్తుపెట్టుకున్నారు, దేవుణ్ణే గుర్తుపెట్టుకున్నారు. మీకు విషయం చెప్పనా, ఈ టెక్నిక్ ఇక్కడ మాత్రమే కాదు, ఇజ్రాయేల్ ప్రజల నలభై సంవత్సరాల యాత్రలో కూడా ఇదే జరిగింది. ఎలా జరిగిందంటే, నలభై సంవత్సరాలకి వస్త్రాలు ఒకేసారి ఇచ్చి, నలభై సంవత్సరాలకి చెప్పులు ఒకేసారి ఇచ్చి, మన్నాను మాత్రం ప్రతిరోజు ఇచ్చాడు. ప్రతిరోజు పొద్దున్నే వారు లేచాడు, ప్రతిరోజు ఇచ్చాడు. ఏ నలభై సంవత్సరాలకు వస్త్రాలు ఇచ్చేసిన దేవుడు, నలభై సంవత్సరాలకి చెప్పులు ఇచ్చిన దేవుడు, నలభై సంవత్సరాలు ఒకసారి ఫుడ్ ఎట్టేచ్చుగా పెట్టలే. ఎందుకు పెట్టలేదంటే, అలా గనక నలభై సంవత్సరాలు గనక ఒకేసారి అన్నీ ఇచ్చేసి ఉంటే they would have even forgotten God who brought them out of the bondage of Egypt. ఐగుప్తు దేశంలో వారిని తీసుకొచ్చిన దేవుణ్ణి వారు మర్చిపోయేవారు, వారు మర్చిపోయారు వాళ్ళు. కానీ సున్నతి కూడా వారు గుర్తులేదు. అందుకే దేవుడు యెహోషువ గ్రంథంలో కానానికి వెళ్ళే ముందు రాతి కత్తులతో మీరు సున్నతి చేసుకోండి. సున్నతినే మర్చిపోయిన ప్రజలు దేవుణ్ణి మర్చిపోరా? దేవుణ్ణి మర్చిపోతారేమోనని చెప్పి దేవుడు యోసేపుని ఎరుగని క్రొత్త రాజునిచ్చాడు. నీ జీవితంలో నీవు ఎరుగని కన్నీరు, నువ్వు ఎరుగని శ్రమ, నువ్వు ఎరుగని అవమానం, నువ్వు ఎరుగని ఇబ్బంది, నీవు ఎరుగని శత్రు పన్నాగం, నువ్వు ఎరుగని కుయుక్తిని నీ జీవితంలో ప్రభు అనుమతిస్తున్నాడా? That is to bless you, that is to stir up your faith. నీ విశ్వాసాన్ని ప్రజ్వలింపచేయడానికి, నిన్ను ఆశీర్వదించడానికి అన్న సంగతిని గమనించి నీ శ్రమలలో దేవునికి మొరపెడుతూ, నీ శ్రమలలో ప్రభు దగ్గరికి నువ్వు మరింతగా రాగలిగితే ప్రభు మనల్ని సర్వకాలము విడనాడే దేవుడు కాడు.